మనకి రుణాలలో చాలా ఉన్నాయి. మీరు అడిగినటువంటివి రెండు, దేవరుణం ఏమిటి, పితృ రుణం ఏమిటి అని. ఈ ప్రపంచంలో ఒక విత్తనం మనం పెట్టాం. ఆ విత్తనానికి సకాలంలో సూర్యనారాయణమూర్తి యొక్క శక్తి, చంద్రుడి యొక్క శక్తి, వాయుదేవుడి యొక్క శక్తి, అలాగే ఆకాశము యొక్క శక్తి అంటే స్పేస్ యొక్క శక్తి, వరుణదేవుడి యొక్క శక్తి, అలాగే భూదేవి యొక్క అనుగ్రహం, ఇవన్నీ దేవతా శక్తులే. ఇవన్నీ కలిస్తే తప్ప ఒక బీజం పైకి రావట్లేదు. అంటే మనం ఈ దేవతా శక్తులన్నిటికీ కూడా రుణపడి ఉన్నాం. మనం తినే తిండి కానీ, అసలు మనం పుట్టింది కానీ, మనం పుట్టడానికి కారణం ఏమిటి? ఎక్కడో తిరిగేటటువంటి జీవుడు జంతూనాం నరజన్మ దుర్లభమతః పుంస్త్వం తతో విప్రతః అని మనకి ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు చెప్పారు కదా. అలాగే శరీరం పోయిన తర్వాత మళ్ళీ శరీరాన్ని దాల్చి తీరాలి అని కృష్ణ పరమాత్మ చెప్పారు కదా. అలాగే మనకి వేదాలు అన్నీ కూడా పునర్జన్మ సిద్ధాంతాన్ని మనకి తెలియపరుస్తున్నాయి. కాబట్టి ఈ వదిలిపెట్టేసినటువంటి శరీరం నుంచి బయటికి వెళ్ళిన జీవుడు మళ్ళీ ఇంకో శరీరాన్ని ఎవరి అనుగ్రహం వల్ల పొందుతున్నాడు అంటే దేవతల యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే పొందుతున్నాడు. దేవేచ్ఛ, వాళ్ళ యొక్క శక్తులు అన్నీ కలిస్తేనే మనకి ఈ శరీరం వచ్చింది. అలాంటి దేవతలకి మన జన్మకి కారణం, మన యొక్క ఇవాళ ఉండేటటువంటి రక్షకి కారణం, మన యొక్క సంహారానికి కారణం దేవతలే. అంటే సృష్టి స్థితి లయలు మూడిటికి దేవతలే కారణం. కాబట్టి అలాంటి దేవతలు మనం ఎప్పుడు రుణపడి ఉంటాం. వాళ్ళ రుణం ఎలా తీర్చుకోగలం అంటే మనం అవసరమైనటువంటి యజ్ఞయాగాదుల్ని ఆచరిస్తూ, వాళ్ళకి చెప్పబడినటువంటి ఆ కర్మలు ఏవేవైతే ఉన్నాయో వాళ్ళకి ఆహారాదులు యజ్ఞము ద్వారా అందిస్తూ మనం వాళ్ళ రుణం తీర్చుకోగలం. అందుకనే మనకు ఒక్కొక్క యజ్ఞము ఒక్కొక్క ఇష్టి, మనం ఎలా జీవించాలి, అగ్ని అనేటటువంటి ఆయన్ని ఆరాధన చేసుకొని ఈ దేవతలందరికీ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ తెలియపరుస్తారు. ఈ దేవతా రుణంలో భాగమే పితృదేవతలేని దేవతల కంటే భిన్నం కాదు. పితృదేవతలు కూడా దేవతాస్వరూపులే కాబట్టి వాళ్ళని పితృదేవతలు అని మనం పిలుస్తాం. ఈ పితృదేవతలు లేకపోతే మనం లేంగా. ఇవాళ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం రెండు మాటలు అంటే మనం కూర్చొని మాట్లాడటానికి కారణం ఏమిటి? పితృదేవతల యొక్క అనుగ్రహం. కాబట్టి ఈ పితృదేవతలు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క శరీరం లోపల ఉండేటటువంటి జీవశక్తిని మొత్తము సమైక్యం చేసుకొని దానిని తల్లి తాలూకు వాళ్ళందరూ పితృదేవతల కిందకే వస్తారు. వాళ్ళు కూడా ఇటు పితృదేవతలు అటు పితృదేవతలే. తల్లి గర్భంలోకి ప్రవేశపెడితే ఆ తల్లి శక్తి తండ్రి యొక్క శక్తిని ఒడిసి పెట్టుకొని ఆ తల్లి తాను జీవించి ఉంటుందో, శరీరాన్ని వదిలిపెడుతుందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో తెలియకుండా మనకి జన్మనిచ్చింది. మరి ఆ తల్లి పడినటువంటి నొప్పులకి, ఆ తల్లిని కన్నటువంటి వాళ్ళు పడ్డటువంటి నొప్పులకి, త్యాగాలకి ఏమిటి గుర్తింపు? కాబట్టి పితృ రుణము అనేది ఒకటి ఉంది. వాళ్ళకి మనం అప్పున్నాం. ఇవాళ మనం ఇక్కడ తిరుగుతున్నాము అంటే ప్రతి క్షణం గుర్తుంచుకోవాల్సింది, నా తల్లికి వచ్చినటువంటి నొప్పులు ఎంత కష్టమైనవి ఉండాలి, నా తండ్రి తీసుకున్నటువంటి నొప్పులు ఎంత కష్టమైన. ఒక తల్లే కడుపులో పెట్టుకోదండి. తల్లిలోకి రాకముందు బీజము తండ్రి కడుపులో కూడా ఉంటుంది. అంటే తండ్రి కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. తల్లిదండ్రులు కడుపులో పెట్టుకొని చూడబట్టి మనం వచ్చాం. దీన్ని పితృ రుణము అంటారు. కాబట్టి వాళ్ళందరూ ఎంతో తపస్సు చేసి ఈ సంసారం అనేటటువంటి సాగరాన్ని నడుపుకుంటూ నడుపుకుంటూ వచ్చారు. కాబట్టి ఇవాళ భూమి మీద మనం ఉన్నాం. అందుకనే ఈ దేవ రుణము, పితృ రుణము అని వీటిల్ని రెండు రకాలైనటువంటి రుణాల కింద మనకి చూపించారు. ఈ పితృ రుణము అనేది తీర్చుకోవాలి అంటే మళ్ళీ మనలాగా మన తల్లిదండ్రులు ఎలా ముందరికి సమాజాన్ని తీసుకెళ్లారో అలాంటి యోగ్యమైన సంతానాన్ని కని మనల్ని కన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఎప్పుడు ఆహారం ఇస్తే యోగ్యము అని మనకి ధర్మశాస్త్రాలు చెప్పినాయో అలా ఉత్తమ గతుల్ని కలిగించేటటువంటి స్థితిలో ఉండే పుత్రుణ్ణి కంటే అప్పుడు పితృ రుణం తీరినట్టు. అలాగే దేవరుణం, వాళ్ళకు అవసరమైనటువంటి యజ్ఞయాగాదుల ద్వారా వాళ్ళకు అందిస్తే అప్పుడు దేవరుణం తీర్చుకున్నట్టు. కాబట్టి బ్రహ్మయజ్ఞము ఇవన్నీ కూడా దేవరుణం తీర్చుకోవడానికి. ఇలా మనకి దేవరుణము, పితృరుణము అని రెండు రకాలుగా ఈ రుణాలని పెద్దలు మనకు తెలియపరిచారమ్మా.